అందరికీ నమస్తే అండి. విజయవాడ వెస్ట్ ఎమ్మెల్యే Sujana Chowdary గారు, నిజానికి ఈయన ఒక హై ప్రొఫైల్ పొలిటీషియన్. గతంలో కేంద్ర మంత్రిగా పనిచేశారు, రాజ్యసభ సభ్యుడిగా కూడా పనిచేశారు. ప్రస్తుతానికి బీజేపీ విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన అసెంబ్లీలో మాట్లాడడం చాలా అరుదు, తక్కువ ఏమో ఈ ఈ సెషన్స్లో అయితే I mean ఈ అసెంబ్లీలో మాత్రం ఆయన చాలా తక్కువ మాట్లాడాడు. నిన్న బడ్జెట్ సందర్భంగా జరిగిన స్పీచ్లో ఆయన చాలా వ్యాలిడ్ పాయింట్లు మాట్లాడాడండి. నాకైతే కరెక్ట్గా గుచ్చుకున్నాయి. నిజానికి ఆయన అధికార పక్ష సభ్యుడే, కూటమి సభ్యుడే, కానీ ఒక ప్రతిపక్ష నేత నాయకుడు లేదా విపక్ష నాయకుడు మాట్లాడి ప్రభుత్వాన్ని నిలదీస్తే, ప్రశ్నిస్తే ఎలా ఉంటుందో అలా ఉంది. నిజానికి ఆయన లేవనెత్తిన ప్రశ్నలకు సమాధానం కరెక్ట్గా నిజాలైతే సమాధానం చెప్పలేరు. ఏదో మాట దాటి వేయాలి, లేదా అబద్ధాలు చెప్పాలి, లేదా ఇంకేదో దబాయించాలి తప్ప నిజంగా సమాధానాలు చెప్పలేరు. ఎందుకంటే ఆయన బడ్జెట్లో ఉన్న డొల్లతనాన్ని బయటపెట్టేశాడు. బడ్జెట్లో ఉన్న మేడిపండు చందం, మన ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ ఈ బడ్జెట్ మేడిపండు చందాను, లోపల పురుగులు ఉంటాయి కదా, అలా బయట బయటకంతా మేడిపండులాగా మెరిసిపోద్ది కదా, అది Sujana Chowdary గారు బయట పెట్టేశారు. ఆయన ఏమన్నారంటే ముప్పై వేల కోట్లు అప్పులు చూపించారు, సారీ ముప్పై శాతం అప్పులు చూపించారు, బడ్జెట్ భారీగా ఉంది, అందులో ముప్పై శాతం అప్పులు తీసుకొచ్చి సంక్షేమ పథకాలు అమలు చేస్తామంటున్నారు, దానికింత దీనికింత ప్రకటించారు. అలాంటప్పుడు ఖర్చులు తగ్గించుకోవచ్చు కదా. మొత్తం బడ్జెట్లో నలభై శాతం ఏమో రాష్ట్రం ఆదాయం, ముప్పై శాతం కేంద్రం నుంచి వచ్చే గ్రాంట్లు అంటే కేంద్రం ద్వారా వచ్చే ఆదాయం, ఇంకో ముప్పై శాతం అప్పులు తీసుకురావాలి. మరి అప్పులు పెరుగుతున్నాయి కదా, ఇప్పటికే ఎక్కువ అప్పులు ఉన్నాయి కదా, దాని బదులు మనం ఖర్చులు తగ్గించుకోవచ్చు అని చెప్పుకొచ్చారు. ఇది వ్యాలిడ్ పాయింట్. అలాగే ఎందుకంటే బడ్జెట్ అదే ఉంది, మూడు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్లు బడ్జెట్ మొత్తం ఉంటే అందులో ఒక లక్ష నాలుగు వేల కోట్లు అప్పు తీసుకొస్తాము అని చెప్పి బడ్జెట్లో అఫీషియల్గానే చెప్పారు. అంటే ముప్పై శాతం అప్పులు తీసుకొస్తున్నట్టే, అఫీషియల్గానే ముప్పై శాతం అప్పులు తీసుకొస్తారు. ఇప్పటికే మన రాష్ట్రానికి పన్నెండు లక్షల కోట్లకు పైగా అప్పులు ఉన్నాయని చెప్తున్నారు. ఇంకా ఈ సంవత్సరం లక్ష కోట్లకు పైగా అప్పులు వస్తాయి. ఇంకా ఇంకా దొడ్డిదారిని ఏమైనా అప్పులు తేవచ్చు. సో అది వ్యాలిడ్ పాయింట్. ఇక మరో పాయింట్ ఆయన లేవనెత్తారు, జిఎస్డిపి జిఎస్డిపి అంటే రాష్ట్ర స్థూల జాతీయోత్పత్తి పెరిగిపోయింది, పదహారు పాయింట్ ఆరు లక్షల కోట్లు అని చెప్పారు, పదహారు పాయింట్ సున్నా ఆరు లక్షల కోట్లు అని చెప్పారు. అంటే గతంతో పోలిస్తే రెండు లక్షల కోట్లకు పైగా పెరిగినట్టు లెక్కలు చూపించారు. ఇదంతా కూడా కేవలం రుణాలు తెచ్చుకోవడానికే. అది వ్యాలిడ్ పాయింటే. ఎందుకంటే మన రాష్ట్ర జిఎస్డిపి ఎంతైతే ఉందో, రాష్ట్రాల జిఎస్డిపి ఎంతైతే ఉందో దానిలో three point five percent loan తెచ్చుకోవచ్చు మనం అఫీషియల్గా, పబ్లిక్ డెప్ట్. అంటే పది లక్షల కోట్లు జిఎస్టీ జిఎస్డిపి ఉందనుకోండి, సుమారుగా రాష్ట్రం అధికారికంగా ముప్పై ఐదు వేల కోట్లు లోన్ తెచ్చుకోవచ్చు అఫీషియల్గానే పబ్లిక్ రుణాలు.
సో ఇప్పుడు వీళ్ళు పదహారు లక్షల కోట్లు చూపించారు కాబట్టి ఇంకా అదనంగా కొంత లోన్, అంటే లోన్ రుణ పరిమితి పెరుగుద్ది, అంతకుమించి జిఎస్డిపి వలన అంటే రుణ పరిమితి పెరుగు పెరుగుద్ది. ప్లస్ కేంద్రంలో ఇదిగో జిఎస్డిపి ఎక్కువ అంటే ఎప్పుడూ కూడా ఈ జిఎస్డిపిలు ఈ వృద్ధి రేట్లు ఇవన్నీ కూడా గాలి లెక్కలు ఉంటాయి, ఎక్కువ మభ్యపెట్టడానికి మభ్యపెట్టే లెక్కలే ఉంటాయి. ఎందుకంటే వాళ్ళ అధికారంలో ఉంటే వాళ్ళు చెప్తారు మా గ్రోత్ పెరిగిపోయింది, మా జీ మేము అధికారంలో ఉన్నప్పుడు ప్రజల తలసరి ఆదాయం పెరిగిపోయింది, గ్రోత్ రేట్ పెరిగిపోయింది, వ్యవసాయంలో అంత వృద్ధి, సేవారంగంలో ఎంత వృద్ధి, పరిశ్రమల్లో ఎంత వృద్ధి అని గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అదే చెప్పారు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ తొమ్మిది నెలల్లో వీళ్ళు మొన్న ఎకనామిక్ సోషియో ఎకనామిక్ సర్వేలో అదే చెప్పారు. గ్రోత్ రేట్ పన్నెండు పాయింట్ తొమ్మిది నాలుగు శాతం ఉంది, జిఎస్డిపి భారీగా పెరిగిపోయింది అని లెక్కలు చెప్పారు. సో ఆ లెక్కల చిట్టాను Sujana Chowdary గారు ఇప్పేశారు, కేవలం రుణాలు తెచ్చుకోవడానికి మాత్రమే. అలాగే పోలవరంకి కేంద్రం నిధులు ఇస్తున్నప్పుడు మళ్ళీ రాష్ట్రం ఎందుకో నిధులు కేటాయించాలి అనే పాయింట్ కూడా లేవనెత్తారు. సో ఇక్కడ Sujana Chowdary గారు లేవనెత్తిన పాయింట్లు వ్యాలిడ్ పాయింట్లు. నిజంగా కూటమిలో ఉన్న సభ్యులైనా సరే ఇప్పుడు అసెంబ్లీ చూడడానికి చిరాకు వస్తుంది ఒక రకంగా. ఎందుకంటే మా మాట్లాడుతున్న పది మందిలో తొమ్మిది మంది భజనల్లో తరిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారి భజన, చంద్రబాబు గారి భజన. అఫ్కోర్స్ ఎక్కువ మంది చంద్రబాబు గారి భజన ఏదో భజనలే గౌరవ ముఖ్యమంత్రి గారు అని చెప్పి స్పీచ్ స్టార్ట్ చేసి అది చేశారు ఇది చేశారని చెప్తూ గత ప్రభుత్వాన్ని తిడుతూ జగన్మోహన్ రెడ్డి గారిని తిడుతూ వాళ్ళు మాట్లాడే వంద పదాల్లో తొంభై తొమ్మిది పదాలు చంద్రబాబు గారిని పొగుడుతూ జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడానికి వాడుతుంటారు. అసెంబ్లీలో ఇదే జరుగుతుంది. అందుకే చూడడానికి కూడా కొంచెం చిరాకు అనిపిస్తుంది. సో సో Sujana Chowdary గారు లాంటి వాళ్ళు తగులుకుంటే, వ్యాలిడ్ పాయింట్లు మాట్లాడితే ప్రజలకి నిజాలు తెలుస్తాయి, ప్రజలకి ఉపయోగపడతాయి. అంటే డొల్లతనం, అక్కడ అధికార పక్షంలో ఉన్నామా ప్రతిపక్షంలో ఉన్నామా అనేది సమస్య కాదు. ప్రజలకు పనికొచ్చే పాయింట్ మాట్లాడాలి, రాష్ట్రానికి పనికొచ్చే పాయింట్లు మాట్లాడాలి, నిజాలు మాట్లాడాలి. మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బోలా, ఈ పరిస్థితుల్లో కూడా మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్లు బడ్జెట్ ప్రకటించారు అంటే మేము అంత బడ్జెట్ ప్రకటించాము, ఇంత భారీ బడ్జెట్ ప్రకటించామని గొప్పలు చెప్పుకుంటున్నారు. కరెక్టే, పెద్ద బడ్జెట్టే. మరి లక్ష కోట్లు అప్పులు తీసుకొస్తున్నారుగా, లక్ష నాలుగు వేల కోట్లు అప్పులు తీసుకొస్తున్నారుగా. ఇలా చాలా ఉన్నాయి ఈ బొక్కలు. ఇంకా చెప్పే కొద్దీ మీ వీళ్ళు కావాలని టీడీపీకి వ్యతిరేకం చేస్తారు, వీడు వైసీపీ కోవర్ట్ అని పిచ్చి పిచ్చి మాటలు పిచ్చి పిచ్చి కామెంట్లు పెడతారు. కానీ చాలా బొక్కలు ఉన్నాయి. ఈ బొక్కలన్నీ కూడా కాలక్రమేణా బయటకు వస్తాయన్నమాట. అంత ఆషామాషి కాదు ఈ బడ్జెట్ పూర్తి స్థాయిలో నెరవేర్చడం అనేది. Thank you.